నిన్న అసెంబ్లీలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు అక్కడ సందర్భం లేకపోయినా, స్పేస్ లేకపోయినా ఒక స్పేస్ క్రియేట్ చేసుకొని మరి చిరంజీవి గారి మీద ఎవడు అంటూ వ్యంగ్యంగా మాట్లాడడం మీద నిన్నటి నుంచి పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. సరే, జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అని రకరకాలుగా మాట్లాడిన అసెంబ్లీలో అలా మాట్లాడొచ్చా లేదా, అసలు బయటైనా లోపలైనా ఎట్లా అలా మాట్లాడకూడదు. ఎవరినైనా ఎవరైనా ఇటువైపు వాళ్ళు కావచ్చు అటువైపు వాళ్ళు, రాజకీయం ఎప్పుడైనా హుందాగా ఉండాలి. సరే, ఆ రాజకీయ ఎపిసోడ్లో ఇవి మామూలు వీళ్ళు తిట్టుకుంటుంటారు కథ కాసేపు పక్కన పెడితే మామూలు కానే కాదు, తీవ్ర అభ్యంతరకరం. అంటే రాజకీయ అంశం కాబట్టి ఒక సెకండ్ పక్కన పెడితే చిరంజీవి గారిని అక్కడ ఎవడు అని అంటే ప్రత్యేకంగా లేచి మాట్లాడి తన మీద వ్యంగ్యంగా మాట్లాడాల్సిన అవసరం ఏంటి అన్నది జనసేన వైపు నుంచి వస్తున్నటువంటి అబ్జెక్షన్ ప్రధానంగా. అండ్ ఈ అంశం ఇటు బాలకృష్ణ గారి అభిమానులు, అటు చిరంజీవి గారి అభిమానులు, and at the same time T D P fans and Janasena fans and at peaks తిట్టుకుంటూ ఉన్నారు, మామూలుగా కాదు. బట్ ఇదేమి ఇది కొత్తగా వీళ్ళ మధ్య వైరం కాదు. వాస్తవానికి దశాబ్దాల నుంచి సినిమా పరంగా ఉన్నటువంటి వైరమే. బాలకృష్ణ గారు వర్సెస్ చిరంజీవి గారు అన్నది ఈ రోజు ఎపిసోడ్ కాదు. ఎవరికి వాళ్ళకు ప్రత్యేక ఫ్యాన్ బేస్ అనేది ఉన్నా కూడా చిరంజీవి గారే చాలా సంవత్సరాల పాటు పై చేయి సాధించారు అని చెప్పి అప్పటి సినిమా అభిమానులు చెబుతూ ఉంటారు. సరే, ఎవరిది పై చేయి ఎవరిది కాదన్న కథ పక్కన పెట్టినా కూడా ఈ వైరం అయితే కొత్తది కాదు అని చెప్పే పాయింట్ ఇక్కడ. అండ్ రాజకీయ అవసరాల కోసం ఏదో తప్పక కలిసి ఉన్నారు కానీ దట్టు ఒంటరిగా మన పార్టీలు ఎదుర్కోలేము అని అటు టీడీపీ అయినా ఇటు జనసేన అయినా ఒంటరిగా మనం ఎదుర్కోలేము అని ఒక నిశ్చిత అభిప్రాయంతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి కింద క్యాడర్కి కింద నాయకత్వానికి ఏమాత్రం కోఆర్డినేషన్ లేకపోయినా ఎవరెవరు ఒకరి మీద ఒకరు ఎట్లా తిట్టుకున్నా తాత్కాలికంగా వాటిని ఇట్లా కప్పిపెడుతూ వస్తూ ఉన్నారు. అండ్ ఇప్పుడు మళ్ళీ చిరంజీవి గారు వర్సెస్ బాలకృష్ణ గారు అనే ఎపిసోడ్ అయితే వీళ్ళల్లో ఉన్నటువంటి పాత వైరాన్ని పతాక స్థాయిలో బయటకు తీసింది, మామూలుగా తిట్టడం లేదు. ప్రధానంగా సరే రెండు వైపులా అన్ని రకాల ఫ్యాన్స్ ఉన్నా కూడా ప్రధానంగా రెండు సామాజిక వర్గాలే ఇందులో లీడ్ చేస్తూ ఉన్నాయి ఈ ఏమంటారు వైరాన్ని అన్నది అందరికీ తెలిసిన ఫ్యాక్ట్. ఇప్పుడు మరీ ముఖ్యంగా ఇప్పుడు సోషల్ మీడియాలో బాలయ్య వర్సెస్ చిరంజీవి సాగుతున్నటువంటి ఈ ఎపిసోడ్లో కూడా చిరంజీవి గారిని ఇటు బాలకృష్ణ గారి ఫ్యాన్స్ తీవ్రంగా అవమానిస్తూ ఇన్సల్ట్ చేసుకుంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉంటే, బాలకృష్ణ గారిని కూడా అంతే తీవ్రంగా వీళ్ళు కూడా అవమానిస్తూ ఇన్సల్ట్ చేసుకుంటూ, మీ కుటుంబానికి అధికారం అనే దర్పాన్ని ఇచ్చిందే మేము అని చెప్పి బాలకృష్ణ గారి ఫ్యాన్స్ చిరంజీవి గారిని ఉద్దేశించి, అండ్ వాళ్ళు అసలు మీరు గుక్కబెట్టి ఏడుస్తూ ఉంటే ఇప్పుడు గౌరవాన్ని అధికారాన్ని తీసుకొచ్చిందే మేము అని చెప్పి వాళ్ళు. మొత్తం మీద అయితే పతాక స్థాయిలో ఒకరి మీద మరొకరు అయితే విమర్శలు అంటే ఓకే, ప్రజాస్వామ్యంలో మనం వాటిని దేన్నైనా ఆలోచించాలి. ఎంత ఎక్కువ విమర్శలు ఉంటే ప్రజాస్వామ్యం అంత బలం అవుతుంది. విమర్శలు కాదు ఇక్కడ, దూషణలు, అసభ్య పదజాలంతో ఒకరి మీద మరొకరు తీవ్ర స్థాయిలో అయితే విరుచుకుపడుతున్నారు. ఇద్దరికీ ఒక ఏమంటారు ఒక ఫ్యాన్ బేస్ అయితే ఉంది, ఎవరికి వాళ్ళకు ఆ ఫ్యాన్ బేస్. సో వాళ్ళైతే పట్టపగ్గాలు లేకుండా, బట్ వాళ్ళకు మరొకటి అధికారం కూడా ఉంది కదా, ఇద్దరూ కూడా అధికార కూటమిలో భాగమే కదా, ఇద్దరికీ అధికారం ఉంది, ఇద్దరికి రెండు ప్రధానమైన సామాజిక వర్గాలే లీడ్ చేస్తూ ఉన్నాయి, ఇద్దరికీ ఎప్పటి నుంచో సినిమా పరంగా ఉన్నటువంటి గ్యాప్ ఏదైతే ఉందో ఆ ఆ వైరం అలాగే ఉంది. ఇప్పుడు మళ్ళీ ఒకేసారి బయటకు వచ్చేసి అట్ పీక్స్ తిట్టుకోవడానికి కారణమవుతూ ఉన్నాయి. బహుశా అటు బాలకృష్ణ గారి ఫ్యాన్స్, అటు లోకేష్ గారు, చంద్రబాబు గారు, ఇటు చిరంజీవి గారి ఫ్యాన్స్, జనసేన అధ్యక్షుల వారు, వీళ్ళు ఏమైనా కనుక కంట్రోల్ చేస్తారేమో తెలియదు. చేయక తప్పదు, వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. ఇప్పటివరకు జరుగుతున్నవి వాళ్ళ సూచనలు సలహాలతోనే ఆగుతూ వచ్చాయి. మరి ఇది కూడా అలాగేనా, లేకపోతే రెండు రోజులు తిట్టుకొని సైలెంట్ అయిపోతారులే అని చెప్పి పెద్దలు కూడా సైలెంట్ అయిపోతారేమో తెలియదు, చూడాలి.